హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel naa Chinnari prapancham. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మీకు Shirdi లో Street shopping ఏమేం చేశానో, ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే దర్శనం చేసుకొని బయటకి రాగానే ఇలాగా బ్యాంగిల్స్, చైన్స్, బ్లాక్ బీడ్స్ అన్నీ అమ్ముతున్నారు, పూసలవి. ఇంకా చూసాము, బాగానే ఉన్నాయి, అందుకని చెప్పేసి తీసుకున్నాము. ఇవి వచ్చేసి 2 బ్యాంగిల్స్ 50 రూపీస్ అని చెప్పారు. ఇలా బయటే రోడ్డు మీదే పెట్టి సాయిబాబా బొమ్మలు అవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇప్పుడు ఇంకా ఎర్లీ మార్నింగే, టైం 7 అవుతుంది, అందుకే అంత ఎక్కువ మంది అయితే ఇంకా లేరు. ఇది మొత్తం అయితే క్యూ లైను. మనం ఈ క్యూ లైన్లో నుంచి ముందుకు వెళ్ళాలి దర్శనం గేట్ దగ్గరికి వెళ్ళడానికి. ఇక్కడ చాలామంది ఇలా బాబా గెటప్లలోనే కనిపిస్తారు. ఇక్కడ ఈ చెప్పులు అయితే బాగున్నాయి చూడడానికి, కానీ మేమైతే తీసుకోలేదు, ఊరికే చూసామంతే. ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇంకా అక్కడ మొత్తం అయితే షాపింగ్కి సంబంధించిన షాప్సే ఉంటాయి. ఈ రైట్ సైడ్ ఉన్నదైతే పార్క్, సాయి ఉద్యాన్ వన్. ఈ పార్క్లో అక్కడ కనిపిస్తున్నదైతే సాయిబాబా విగ్రహం చాలా పెద్దగా ఉంది. ఇంకా మొక్కలకి నీళ్లు పోస్తున్నట్టుగా ఉంది. అసలు ఫౌంటైన్ బాగా పెట్టారు. ఇంకా లోపలంతా తిరగలేదు కానీ ఊరికే అక్కడ దగ్గర వరకు వెళ్ళి చూసేసి వచ్చాము. మీకు కూడా కొంచెం దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తాను రండి. ఒక తామర పువ్వు లోపల నుంచి అలా సాయిబాబా విగ్రహం పెట్టారు. చేతిలో కుండతో ఇలా నీళ్లు పోస్తున్నట్టు ఫౌంటైన్ వస్తుంది. చూడడానికైతే అసలు ఎంత బాగుంది కదా, నాకైతే ఇది చూడంగానే నచ్చేసింది. మేము ఫస్ట్ బస్సులో వచ్చినప్పుడు కూడా మాకు ఇదే కనిపించింది, చాలా బాగుంది అప్పుడు. బాబాకి మనుషులతో పాటు మొక్కలన్నా జంతువులన్నా చాలా ఇష్టము. వాటిని కూడా ఎంతో ప్రేమతో చూసుకునేవారు. పచ్చి కుండలో నీళ్ళకి తెచ్చి ఇలా మొక్కలకు పోసేవారు. ఇక్కడ లోపలైతే ఇంకా కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి. మేము లోపల మొత్తం అయితే తిరగలేదు, మాకు ఇంకా ఎక్కువ టైం లేదు, షాప్స్ ఒకసారి చూసుకొని వద్దామని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసాము. బాగుంది కదా సాయిబాబా బొమ్మ అయితే, ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అక్కడ నుంచి పక్కకు రాగానే ఇక్కడ I love Saibaba అని చెప్పేసి రాసి పెట్టేస్తున్నారు. అక్కడ అందరూ అయితే ఫోటోలు దిగుతున్నారు. అసలు ఖాళీయే ఉండట్లేదు అక్కడ. నైట్ టైం అయినా ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అయినా సరే జనాలు ఉంటూనే ఉన్నారు. ఇంక ఇలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక పెద్ద స్క్రీన్ అయితే పెట్టారు. లోపల బాబా గారికి చేసేవి పూజలు అవన్నీ కూడా ఇక్కడ స్క్రీన్లో అయితే చూడొచ్చు క్లియర్గా. ఇది లైవ్.
ఇలా స్క్రీన్లో నుంచి చూడడం కంటే లోపలికి వెళ్ళి డైరెక్ట్గా చూడడం అసలు ఎంత బాగుందో. మేమైతే 3 సార్లు వెళ్ళాము దర్శనానికి. దర్శనం చాలా బాగా అయింది. ఇలా స్క్రీన్స్ అక్కడక్కడ పెట్టారు, మనం ఎక్కడున్నా సరే ఇలా స్క్రీన్స్లో లోపల ఏం జరుగుతుందో మొత్తం చూసేయచ్చు. ఇంకా ఇటు సైడ్ మొత్తం అయితే షాప్సే ఉన్నాయి, అన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి. కానీ ఇక్కడ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంది. ఈ Shirdi టూర్లో మొత్తంలో పంచవటిలో ఇలా ఐటమ్స్ కాస్ట్ అయితే కొంచెం తక్కువ అనిపించింది నాకు. కానీ మేము అక్కడ ఎక్కువ కొనలేదు, Shirdi లో కొందాంలే అనే ఉద్దేశంతో అక్కడ అంత shopping అయితే చేయలేదు. ఇక్కడికి వచ్చి చూస్తే కొద్దిగా రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. మనం బేరాలు ఆడితే రేట్లు తగ్గిస్తున్నారు, కానీ షాప్స్లో వాళ్ళు అంత ఎక్కువేం తగ్గించట్లేదు, కొద్దిగా ఒక 10 రూపాయలు అట్లా తగ్గిస్తున్నారు అంతే. ఇలా చాలా ఉన్నాయి, అన్నీ రెండు వైపులా కూడా షాప్సే. ఇటు సైడ్ వచ్చేసి పాలకోవా అమ్ముతున్నారు. Shirdi అంటే ప్రసాదం పాలకోవా. కిలో 400 చెప్పారు, ఇంకా 380కి అయితే ఇచ్చారు. ఇలా షాప్స్ అన్నీ తిరుగుతూ మాకు ఏదన్నా నచ్చితే వెళ్ళి రేట్లు అడిగి కొనుక్కుంటూ ఉన్నాము. చూడ్డానికైతే అన్నీ బాగున్నాయి అసలు. పట్టపగలే లైట్స్ అన్నీ వేసి లోపల ఉన్నవన్నీ మెరుస్తూ ఉన్నాయి. ఇక్కడ కిస్మిస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, మేము కిస్మిస్ కూడా కొనుక్కున్నాము. ఇంకా మా పిల్లల కోసం బొమ్మలు చూస్తున్నాను, వాళ్ళకి ఏవి నచ్చుతాయా అని చెప్పేసి ఇంకా అన్ని షాప్స్లోనూ అయితే చూస్తున్నాను. చాలా వరకు అయితే వాళ్ళు వాడేసిన బొమ్మలే ఉన్నాయి. ఇంకా ఈ షాప్లో సాయిబాబా విగ్రహాలను అయితే కొంటున్నాను, చిన్న చిన్న బొమ్మలు, ఒక్కొక్కటి 50 రూపీస్. ఎక్కువ తీసుకోలేదు కానీ ఒక 3 అయితే తీసుకున్నాను. దాంతోపాటు ప్రసాదం తీసుకున్నాను. ఇలా చక్కగా ప్యాక్ చేసి ఇచ్చారు సాయిబాబా బొమ్మల్ని. ఇలా బయటకి ఏదన్నా ఊరికి వచ్చామంటే మా పిల్లలు ఏమన్నా తినడానికి తీసుకొనిరా, మాకు ఆడుకోవడానికి బొమ్మలు తీసుకొనిరా అనే చెప్తారు, ఇంకా వేరే ఏం అడగరు. ఇంకా తినడానికైతే ప్రసాదం తీసుకున్నాను, ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నాను. ఇంకా వాళ్ళు ఆడుకోవడానికి బొమ్మలే చూస్తున్నాను. అసలు ఏ షాప్లో కూడా వాళ్ళకి ఏది బాగుంటాయో అనేది అర్థం కావట్లేదు. చాలా వరకు నేను చూసినవన్నీ వాళ్ళు ఆల్రెడీ ఆడుకున్నవే ఉన్నాయి. గన్స్, కార్లు ఇలాంటి టాయ్సే ఉన్నాయి ఎక్కువ.
అమ్మాయిలకైతే దేంట్లో అయినా ఆప్షన్స్ ఉంటాయి, కానీ అబ్బాయిలకు అసలు ఎక్కువ ఆప్షన్సే లేవు. బట్టల్లో అయినా బొమ్మల్లో అయినా సరే నాకేమంత ఎక్కువగా అనిపించలేదు ఇక్కడ. ఇక్కడ అమ్మాయిలకైతే ఎన్ని రకాలు ఉన్నాయో, చైన్స్, బ్యాంగిల్స్ ఇలా అన్నీ కొని తీసుకెళ్ళచ్చు. కానీ అబ్బాయిలకి అసలు అలా ఏమీ లేవు. ఇంక ఇలా షాప్స్ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను, ఏమన్నా టాయ్స్ వాళ్ళకి నచ్చేవి దొరుకుతాయేమో అనేసి. ఆల్మోస్ట్ అన్ని షాపులు కూడా వాళ్ళ కోసమే వెతికాను నేను, ఏం తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళకి ఏవైతే నచ్చుతాయి అనేసి. షాప్స్ మాత్రం అన్నీ అసలు కలర్ఫుల్గా కలకల్లాడిపోతూ ఉన్నాయి నిండుగా. ఎన్నెన్ని ఐటమ్స్ ఉన్నాయో షాప్స్లో, బయటకి వేలాడదీస్తూ ఉన్నారు. చైన్స్, బ్యాంగిల్స్ అవన్నీ అయితే అసలు చూడడానికి భలే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఒక షాప్లో అయితే నాకు కొన్ని టాయ్స్ కొంచెం బాగా అనిపించినాయి, అందుకని చెప్పి వాటిని చూస్తున్నాను. ఫస్ట్ అయితే వాళ్ళ కోసం ఈ బాక్స్ సెట్ అయితే తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి 100 రూపీస్కి అయితే ఇచ్చారు. వాళ్ళు ప్రైస్ ఎక్కువే చెప్పారు, ఇంకా 100 రూపాయలకైతే ఇచ్చారు ఒక్కొక్కటి. కానీ ఇవి అంత బాగా ఏం లేవు, ఇందులో వచ్చిన పెన్సిల్స్ అవన్నీ ఊరికే అయితే విరిగిపోయాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడే వాళ్ళ కోసం యోయో తీసుకున్నాను. ఇది గుడి, మనం ఇప్పుడు గుడికి పక్కనే ఉన్నాము. ఇంక ఇక్కడ కొన్ని బ్యాంగిల్స్ అవి కూడా బాగుంటాయి, ఇంకా వాటిని కూడా తీసుకున్నాము. ఇక్కడ పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయి. వీళ్ళన్నిటినీ అసలు చాలా బాగా డిస్ప్లే చేసి పెట్టారు. ఎవరైనా కస్టమర్స్ ఇలా రాగానే వాళ్ళకి కొనాలి అనిపించేలాగైతే ఉన్నాయి అన్నీ కూడా. కలర్ఫుల్గా అసలు ఎంత బాగున్నాయో. నాకు ఇక్కడ చైన్స్, బ్యాంగిల్స్ అయితే అసలు బాగా నచ్చాయి. చాలా వెరైటీస్లో ఉన్నాయి, ఇలా కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనం ఓపిక్గా తిరిగి చూడాలే కానీ అసలు చాలా దొరుకుతాయి, మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరికేస్తాయి. ఇది వచ్చేసి సెట్, అన్ని కలర్ బ్యాంగిల్స్ ఉన్నాయి ఇందులో. ఇంకా కొన్ని ఐటమ్స్ కొనుక్కున్న తర్వాత ఇంకా మేము ఒక హోటల్కి అయితే వచ్చాము టిఫిన్ తినడానికి. ఎర్లీ మార్నింగే లేచి రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా టెంపుల్లో దర్శనం అయిపోయి బయట కొంచెం shopping చేసుకొని ఇంకా తినడానికి అయితే వచ్చేసాము. ఇంకా మేము తీసుకున్న ఐటమ్స్ అయితే ఇది అట్టు, ఇడ్లీ, ఇంకా ఊతప్పము, సాంబార్ ఇడ్లీ. ఇంకా టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే గుమ్మడికాయ ముక్క వచ్చింది, టేస్ట్ బాగుంది, కాకపోతే కొంచెం తీయగా ఉంది సాంబారు.
ఇంకా బిల్ వచ్చేసింది. బిల్ కట్టేసి ఇంకా మేము రూమ్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఇవాళ అయితే మేము రూమ్ ఖాళీ చేయాలి. లగేజ్ మొత్తం అయితే మార్నింగే సర్దేసుకొని పెట్టుకున్నాము మేము టెంపుల్కి వెళ్ళే ముందే. ఇంకా వచ్చి బ్యాగ్స్ అన్నీ తీసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా మేము 3 డేస్ ఉన్న రూమ్కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా బయటకు అయితే వెళ్తున్నాము. ఇదే అనమాట మేమున్న బ్లాక్, జీ బ్లాక్. ఇక్కడ కూడా టీవీ పెట్టి ఇలా లైవ్లో మొత్తం చూపిస్తూ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళి మా ట్రైన్లో కూర్చున్నాము, ఆఫ్టర్నూన్ ట్రైన్. ఇంకా ట్రైన్లో మొత్తం వీడియో అయితే ఏం తీయలేదు. ఇది వచ్చేసి నైట్ డిన్నర్ మమ్మల్ని తీసుకెళ్ళిన ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళే ఇచ్చారు. అన్ని ఐటమ్స్ అయితే ఇచ్చారు, ఫుల్ మీల్స్. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. సో ఇదండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.